బరిలో పోటీ చేస్తున్నారని ప్రచారం చాలా విస్తృత స్థాయిలో జరిగింది సార్. దాని మీద మీ స్పందన ఏంటి సార్?
దాని మీద నేనేమి స్పందించే పరిస్థితిలో లేను. ఎందుకంటే నా ఆశయం మళ్ళా ఇక్కడి నుంచి కూటమి అభ్యర్థిగా, మళ్ళీ అండర్లైన్ చేసి చెప్తున్నాను, లేదంటే మళ్ళీ రకరకాల విపరీత అర్థాలు తీసేస్తారు, మనం కాదు కొన్ని బ్లూ ఛానల్స్. సో అంచేత కూటమి అభ్యర్థిగా నర్సాపురం నుంచి సర్వేలు చేసుకోండి, కనీసం 2 లక్షల మెజారిటీతో నెగ్గుతాను అని మీకు అనిపిస్తే అవకాశం ఇవ్వండి అని చెప్పి నా వంతు ప్రయత్నం తెలియజేసే ప్రయత్నం నేను చేస్తున్నా. సో నాకు నా నమ్మకం కూటమి అభ్యర్థిగా పార్లమెంటుకి సర్వేల అనంతరం అవకాశం వస్తుందేమో అని నా భావన. ఒకవేళ అది కాదు, మరి నాకు ఈసారి నువ్వు ఉండవలసింది కేంద్రంలో కాదు రాష్ట్రంలోనే అని నేను నమ్మే వెంకటేశ్వర స్వామి నా నెత్తిని రాస్తే యాక్సెప్ట్ చేస్తాను. కేంద్రంలో ఉంటామా రాష్ట్రంలో ఉంటామా, ఢిల్లీయా
ఆంధ్ర
అమరావతి అనేది మరి 2 రోజుల్లో తేలుతుందని నేను అనుకుంటున్నా. ఆల్రెడీ తేలిపోయిందని కొన్ని ఛానల్స్లో వచ్చింది. సో అదో ఏదో ఒకటి నిజమవుతుంది.
కొడుకు.
కేంద్రమా, నేను కోరుకున్న కేంద్రమా, ప్రజలు కోరుకుంటున్న రాష్ట్రమా? ఎందుకంటే మెజారిటీ పీపుల్ మీరు అసెంబ్లీకి రండి, మీరు స్పీకర్ స్థానంలో ఉండాలి అని కొందరు, అలా రకరకాలుగా ఏదో సోషల్ మీడియాలో వస్తుంది. ఏమో మరి నాకు నేను కోరుకునేది అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని అనుకోవటమే మనిషి పని అది. సో ఆత్రేయ గారి సినిమా పాట అది. ఏ సినిమా? మురళీకృష్ణ. సో ఆ పాటను నేను బలంగా నమ్ముతాను. చూద్దాం మరి దేవుడు ఏం రాశాడో, ఈ నాయకులు ఏం రాయబోతున్నారో 1-2 రోజుల్లో తెలుస్తుంది. ఒకటి నిజం, మరి ఆ న్యూస్ని బట్టి చూసినా ఏ రకంగా చూసినా పోటీలో అయితే ఉంటాను, ఉండాలి అన్నది డిసైడెడ్.
వరుసకి తండ్రి కొడుకులయ్యే బాపిరాజు గారు, రఘురామకృష్ణ గారు కూడా పోటీలో ఉంటారంటారండి.
మీ కోట
నాకు తెలిసి బాపిరాజు గారు నేను పోటీలో ఉంటే ఆయన
కొంచెం
పోటీ చేయను అని అన్నారు. సో తండ్రి కొడుకుల మధ్యన పోటీ ఉండదని నేను అనుకుంటున్నాను.
సార్, మీకు సీటు రాలేదని
సార్, ఆంధ్రప్రదేశ్కి కనుక మీరు శాసనసభకి
ఒకసారి మీకు సీటు రాలేదని రెండు పార్టీలు ముగ్గురు పార్టీల అధినాయకులు కలిసి ఒక ఆలోచన చేయాలి, ఖచ్చితంగా కూటమిలో రఘురామకృష్ణ గారికి సీటు కేటాయించాలని ఒక నిర్ణయం వచ్చినట్టు ఛానల్స్లో కూడా వచ్చినాయి సార్.
దించు దించు, నా లోగో
దాని మీద మీకు ఏదైనా సమాచారం కానీ భరోసా కానీ వాళ్ళు ఇచ్చారా
అది
ఇప్పుడు ఒక్కవేళ ఇచ్చినా చెప్పలేని పరిస్థితి. సో అంచేత ఇవ్వలేదనే చెప్తాను, ఇచ్చినా చెప్పను.
సార్, ఆంధ్రప్రదేశ్ శాసనసభకి మీరు ప్రాతినిధ్యం వహించే ఊ అంటారండి, ఏ ఊ అంటారు సార్ మీరు? ఉండి అంటారా, ఉంగుటూరు అంటారండి?
అంటే అది ఎక్కడుంది నాకు తెలీదు. నరసాపురంలో అయితే మీరు అన్న రెండో ఊ లేదు. సో అంచేత ఆ ఊకైతే ఊ అంట.
సార్? ఉండి నియోజకవర్గంలో కూడా మీకు పాలాభిషేకం చేయడం, మీకు సీటు కేటాయిస్తారన్న ప్రచారం సాగడంతో హ్యూజ్ స్థాయిలో బాగా ఆదరణ లభిస్తుంది సార్. దాన్ని ఏ రకంగా తీసుకుంటారో దాన్ని బేస్ చేసుకుని ఏమన్నా అడిగే అవకాశం ఉందా?
నేను అసలు అసెంబ్లీ అడగలేదు, నేను ఇంకా నరసాపురం అడుగుతున్నాను. మరి ఇందాక చెప్పాను కదా, దేవుడు ఏది రాశాడో, ఈ నాయకులు నా నెత్తిన ఏ సీటు రాస్తారో నాకైతే నిజంగా తెలియదు.
పడుకోబెట్టాను
నేను మీడియాలో వార్తలే చూసా మీకులాగా. తెలుసని మీరు అనుకుంటేలో తప్పులేదు, కానీ తెలియనప్పుడు తెలియదని చెప్పడంలో కూడా తప్పులేదు. నేను ఏదో డాబుకి నాకు అన్నీ తెలుసని చెప్పుకోను, ఎందుకు ఊరికే వేస్ట్. చూద్దాం ఒకసారి రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కాబట్టి జాయినింగ్ ఉంటే ఎలాగో తెలుస్తుంది, జాయినింగ్ లేకపోతే ఏమన్నా జాయినింగ్ అన్నారు కదా అని మీరే అడగవచ్చు. ఆయన ఏం చెప్తారో ఏనండి, ఏం చెప్తారో ఏనండి.
ఈ నియోజకవర్గంలో కానీ అసెంబ్లీ స్థానాల్లో మీ అభిమానులు కానీ మీరు ఇచ్చే భరోసా ఏంటి సార్ ప్రస్తుతం?
నేనైతే ఖచ్చితంగా కూటమి తరపున ప్రజాక్షేత్రంలో అయితే ఉంటా. అది అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు.
సార్, అంతర్గత శక్తులు, బాహ్య శక్తులు కూడా మీ మీద దాడి చేయడానికి ప్రయత్నం కంటిన్యూ చేస్తున్నాయండి. ఈ సందర్భంలో మీరు పార్లమెంట్కి ప్రాతినిధ్యం వహించడానికి పోటీకి వెళ్ళినా, శాసనసభ ప్రాతినిధ్యానికి పోటీకి వెళ్ళినా ఏ విధంగా ఎదుర్కొంటారండి?
అసలు నాకు ఛాలెంజ్ లేకపోతేనే, అంటే మరీ కిక్ సినిమాలో రవితేజ అంత కిక్ కాదు, కానీ నాకు ఛాలెంజ్ ఉంటేనే కొంచెం థ్రిల్ ఉంటుంది, లైఫ్కు అర్థం ఉంటుంది. నేను ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసేవాడిని కాకపోతే ఇంకో 10-15 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డే ముఖ్యమంత్రిగా ఉంటాడు అనే టైంలో ఎంతోమంది నాయకులు పోలీస్ స్టేషన్లకు మామూలు ఇచ్చి హౌస్ అరెస్ట్ చెయ్యి అని చెప్పి, ఎవరైనా ఒక పిలిపిస్తే హౌస్ అరెస్ట్ చెయ్యి అని చెప్పి పోలీస్ స్టేషన్కి మామూలు ఇచ్చిన నాయకులు మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఆ సమయంలో నేను తిరుగుబాటుగా అతను చేసిన తప్పులన్నీ మాట్లాడినోడిని, వాడినే తట్టుకున్నోడిని, ఈ అంతర్గత శక్తుల్ని తట్టుకోలేనని మీరు ఎలా అనుకుంటున్నారు? చూద్దాం. ఎందుకంటే బహిర్శత్రువుని ఎదుర్కోవటం తేలిక, వెనకున్న శత్రువుల్ని ఎదుర్కోవటం డెఫినెట్గా కష్టం. కష్టమైనా మరి ఇప్పుడు తట్టుకోవాలి, ఖచ్చితంగా తట్టుకుంటాను.
ఇప్పటికి మూడు పార్టీలు కూడా క్యాండిడేట్ అనౌన్స్ చేసేసారు. బీజేపీ కూటమి అభ్యర్థి కింద, తర్వాత వైఎస్ఆర్ కింద, అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ముగ్గురు అభ్యర్థులు అనౌన్స్ చేసిందండి. మీరు ఇది కాకుండా ఒకవేళ కూటమి అభ్యర్థి మార్చిన పక్షంలో మీరు ఇండిపెండెంట్ గా చేసే అవకాశాలు ఏమన్నా ఉన్నాయండి?
అవసరం లేదు.